Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం నూట ఇరవై ఏడవ జయంతి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర శాసనసభ స్పీకర్ నర్సీపట్నం ఎమ్మెల్యే Chinthakayala ayyana pathrudu పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, జిల్లా కలెక్టర్ రవిపట్టణ శెట్టి, జాయింట్ కలెక్టర్ జాహ్నవి, జిల్లా ఎస్పీ మురళీకృష్ణ, స్థానిక ఆర్డీఓ హెచ్వి జయరాం, జిల్లా పంచాయతీ అధికారి శిరీషరాణి, స్థానిక టీడీపీ నాయకులు మాజీ జడ్పీటీసీ తారక వేణుగోపాల్, అడిగర్ల అప్పలనాయుడు, క్షత్రియ పరిషత్ సంఘం నుండి మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, అదేవిధంగా కృష్ణా ప్యాలెస్ బంగారాజు, పడాల వీరభద్రరావు, స్థానిక సర్పంచ్ లోచల సుజాత తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ Chinthakayala ayyana pathrudu సభనుద్దేశించి మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V eight Vizag, me M A Raju.
ఇలా మీ అందరికీ తెలుసు, అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడో జయంతి. ఈ సందర్భంగా ఆ కృష్ణదేవిపేటలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాం. అతను గుర్తుగా ఇంతకుముందు మనం చేసుకునేవాళ్ళని గారు దీన్ని గతంలోనే ప్రభుత్వమే చెయ్యాలి పండగ. అల్లూరి సీతారామరాజు గారు ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు, బ్రిటిష్ సామ్రాజ్యాన్నే గడగడలాడించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి వ్యక్తి గురించి వింటున్నప్పుడు మనందరికీ కూడా రోమాలు లెక్కపొడుస్తాయి. అరే, ఒక వ్యక్తి ఇంత పోరాటం చేశాడా, బ్రిటిష్ సైన్యంతో పోరాడా, అంత పెద్ద సైన్యాన్ని గడగడలాడించాడని చెప్పి మనందరూ అందరి అందరి మనసుల్లో ఉంటుంది. అటువంటి వ్యక్తికి మనం బ్రతుకున్నంతకాలం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉందని చెప్పి మా అందరి భావన. తొంభై ఏడులో చనిపోయింది, ఏడో తారీఖు మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి, హండ్రెడ్ ఇయర్స్ అయింది అది చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మన మన ముందు తరం చూశారు అదృష్టవంతులు. మనకంటే పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు అరవై మీ అందరికి తెలుసు. ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారు సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది.
విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, అతని తాలూకు చరిత్ర ఏంటో కృష్ణ గారు బ్రహ్మాండంగా సినిమా తీశారు. అప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు అనుకున్నారు. అప్పటికే నర్సీపట్నం డిగ్రీ కాలేజీలో అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టించాను నేను. అలాగే నర్సీపట్నం విగ్రహం ఉంది కాబట్టి ఎక్కడ పెట్టాలంటే అప్పుడు ఇక్కడ పెట్టాలని చెప్పి వాళ్ళు తీర్మానం చేశారు. వాళ్ళందరూ కలిసి డబ్బులు వేసుకొని, సంఘం తరపు డబ్బులు వేసుకొని ఇప్పుడు అక్కడ పెద్ద విగ్రహం పెట్టాం కదా, ఆ విగ్రహం పెట్టింది క్షత్రియ సంఘం వాళ్ళు ఇచ్చింది. అలాగే అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, సహకరిస్తున్నారు. నర్సీపట్నం నుంచి ఎక్కడి నుంచి రాలేరు. మరి లోకల్గా అల్లూరి సీతారామరాజు సంఘం అనే సంఘం ఉంది కదా, మీరు ఆ కేడీ కృష్ణదేవిపేట ఊళ్ళో గోళీలాట్లో పేకాట బదులు రోజు సాయంత్రం వచ్చి గంట కూర్చోవచ్చు కదా ఇక్కడ. ఏమా అక్కడ ఏదో రోడ్డు పక్కన కూర్చుని బదులు ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి గంట అరగంట కూర్చుంటే ఈ పార్కుని డిస్టర్బ్ చేయరు. లేదా పార్కులో గంజాయి తాగడమా, ఇది అంతకంటే మహాపాపం ఏముందా? ఇవన్నీ చేసేసి మళ్ళీ అల్లూరి సీతారామరాజు కోసం, ఒక రాజుగారి కోసం ఉపన్యాసాలు ఇస్తాం మనం. పద్ధతి కాదు. ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఈవేళ, వాళ్ళు కూడా ఒక సంఘం ఉంది. అప్పుడప్పుడు వచ్చి చూసి ఈ మొక్కలు ఎలాగ ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు చూసి ఆ రోజు ఇక్కడ ఈ ఎట్స్ అయ్యి మనం వేసాం, రౌండ్గా ఉన్నాయి ఎట్స్లు, ఇటుపక్క ఉన్నాయి, మొత్తం టాపులు లేచిపోయాయి. అవి గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఓ వాగ్దానాలు మనకు చేస్తారు, కోటి ఇరవై నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి ఆ పెద్దల పేర్లు లేదు నేను అందరూ చెప్పేశారు. ఇక్కడ ఉపన్యాసాలు కామెంట్ చేయడానికి కుదరదు, ఎందుకంటే రాజ్యాంగం అని పదవి ఇది. మరి మీ అందరి దయ వల్ల అత్యున్నత పదవి, పదవి మాత్రం చాలా పెద్ద పదవి కాదనలేదు, కానీ స్వేచ్ఛగా మాట్లాడలేను. ఇంతకుముందు అయితే ఎవరే రారా పోరా అనేవాడిని, ఇప్పుడు మాట్లాడక అవదు. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే మీరు కూడా బాధ్యత తీసుకోండి.